Audio Jungle.
Hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అతి తక్కువ ధరలో ఎనభై గజాల ఇల్లు, six years old house అమ్మబడునండి. ఇది వచ్చేసి హయత్ నగర్ నుంచి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో మునగనూరు మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఉంటుంది. ఎనభై గజాల ఇల్లు, వెస్ట్ ఫేస్ హౌస్ అండి. దీని సైజెస్ వచ్చేసి twenty two point five into thirty one point five. Sizes కూడా చాలా బాగున్నాయి. ఇల్లు కూడా చాలా బాగుందండి. థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ప్రైస్ అయితే తగ్గిస్తారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఈ హౌస్కి బోర్ వాటర్ ఉన్నాయి, కృష్ణ వాటర్ కనెక్షన్ కూడా ఉంది, డ్రైనేజీ కనెక్టివిటీ కూడా ఉంది. ఇల్లు కూడా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you very much. ఆ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
బయటికి వెళ్తారా? బయటికి వెళ్ళేది ఇట్లకెళ్ళి నుంచి బయటికి వెళ్ళి.